నమస్తే అండి. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమికి భారీ షాక్ తగిలింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ పద్మారెడ్డి ఘన విజయం సాధించారు. కూటమికి చెందినటువంటి కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్రాస్ ఓటింగ్ చేశారు. మొత్తం సీట్లు మావేనంటూ కూటమి బీరాలు పలికినా 50 ఓట్లతో పద్మారెడ్డి ఘన విజయం సాధించారు. వైసీపీ నుంచి వెళ్ళిపోయినటువంటి పార్టీ ఫిరాయింపు చేసినటువంటి వాళ్ళను కూటమి వాడుకున్నప్పటికీ కూడా, కార్పొరేటర్లు వాడుకున్నప్పటికీ కూడా ఫలితం లేకపోయింది. కార్పొరేటర్ పద్మారెడ్డి మాట్లాడుతూ ఓటు వేసినటువంటి కూటమి కార్పొరేటర్లకు కృతజ్ఞతలంటూ ఆమె తెలియజేస్తూ బీసీ వర్గాలకు చెందిన మహిళను మార్చాలనేది కార్పొరేటర్లలో ఉందన్నారు. గతంలో స్టాండింగ్ ఎన్నికలకు ఖర్చు చేయలేదు, కానీ ఇప్పుడు మాత్రం అట్లాంటి రాజకీయాలకు తెరలేపారు కూటమి అని చెప్తున్నారు. అయితే కూటమి బాధితులు తమకు సహకరించాలని కోరారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు మాట్లాడుతూ జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కార్పొరేటర్లు ఇచ్చినటువంటి తీర్పు కూటమి పాలనకు చెంపపెట్టు అనేటటువంటి విధంగా ఆయన ప్రస్తావించారు. అలాగే గతంలో మేయర్ పదవిని అడ్డగోలుగా కైవసం చేసుకున్నారు. బీసీ మహిళకు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పిస్తే ఆమెను అడ్డగోలుగా తప్పించారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఎన్నడూ కూడా డబ్బుతో రాజకీయం చేయలేదు, కానీ ఇట్లాంటి రాజకీయాలకు ఇప్పుడు తెరలేపారు. దీనిలో కూడా క్యాంప్ రాజకీయాలు చేశారు. మాకున్నటువంటి బలం 32 మంది కార్పొరేటర్లు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అందరికీ కూడా 32 ఓట్ల కంటే ఎక్కువగానే ఓట్లు వచ్చాయి. మరి 50 ఓట్లతో ఒక స్టాండింగ్ కమిటీ సీటు గెలిచాం. అయితే కార్పొరేటర్లు మాకు సహకరించారు, వారందరికీ కృతజ్ఞతలు అని ఆయన చెప్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయింపు కార్పొరేటర్లు మాకు ఓటు వేసి ఉండవచ్చు అని కూడా ఆయన చెప్తున్నారు. అయితే కూటమి భయాలకు తలగుక, భయాలకు లొంగక పోటీ చేసినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు కేకే రాజు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో అభిమానించి ఆదరించిన ఉన్నతాధికారి నీలం సాహ్ని ఎక్కడో ఉన్నటువంటి ఆమెను వైసీపీ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శిగా నాడు సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నియమించారు. 2020 జూన్లో పదవీ విరమణ చేయగా కరోనా సమయంలో ఆమె సేవలు అవసరము అని చెప్పి 3 నెలలు పొడిగించాలని కేంద్రానికి లేఖరాయిగా కేంద్రం నుంచి సానుకూలత రావటం, ఆ తర్వాత ఆమెను ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. ఎస్ఈసిగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ పదవీ విరమణతో ఆ స్థానంలో నీలం సాహ్నిని నియమించాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ సిఫార్సు మేరకు 2021లో నాటి గవర్నర్ నీలం సాహ్నిని నియమించారు గవర్నరు. అప్పుడు నియమించబడినటువంటి ఆమె నేటికి ఎస్ఈసిగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. జగన్కు సానుకూలంగా అలాగే వైసీపీకి సానుకూలంగా నిర్ణయాలు తీసుకోవాలని ఎవరు కోరుకోలేదు. అయినా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకుంటూ అనైతికంగా వ్యవహరిస్తుంటే దీనిపైన చర్యలు తీసుకోవలసినటువంటి ఎస్ఈసి నీలం సాహ్ని నిమ్మకు నీరెత్తినట్లు మౌనం వహించడం ఇది సరికాదని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. ఎలాంటి అధికారికి సిఫార్సు చేయాలో ఆలోచించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏరికోరి తెచ్చుకొని నియమించినటువంటి ఈమె ఈ విధంగా ఇప్పుడు నిమ్మక నీరెత్తినట్లు ఉండటం చూస్తే మాకు ఒకంత ఆశ్చర్యం కలిగిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ఇట్లాంటి వారిని గుర్తు చేసుకొని బుద్ధి తెచ్చుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు తప్పుపడుతున్నారు ఈ విషయంలో. అయితే నిమ్మగడ్డ రమేష్ మాదిరిగా ప్రభుత్వంతో సమన్వయం చేసుకోకుండా ఉండాలని మేము ఎవరూ కోరుకోలేదని, కనీసం అట్లాంటి ఉద్దేశం మాకు లేదని, ఎన్నికలను పారదర్శకంగా జరిగేలాగా ఎస్ఈసి నీలం సాహ్ని చర్యలు తీసుకోవడం లేదని, తీసుకుంటే బాగుండేదని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. అసమర్థ అధికారి కారణంగా పులివెందులలో ప్రత్యర్థుల చేతుల్లో తాము దెబ్బలు తింటూ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి అధికారులు ఎలాంటి వాళ్ళు అనేటటువంటి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవటం సరికాదని వారు ఈ విధంగా ప్రస్తావించినటువంటి పరిస్థితి. నమస్తే.